శివుడు తన కొడుకునే చంపాడు అని మీకు తెలుసా? ఒకసారి దేవతలేందరో శివుణ్ణి దర్శించేందుకు బయలుదేరారు. అప్పటికి శివుడు తపస్సులో మునిగిపోయి సన్యాసి రూపంలో మార్గమధ్యలో కూర్చున్నారు. ఇంద్రుడు మాత్రం ఆ సన్యాసి ఎవరో తెలియక గర్వంతో దారి తప్పుకో అని అంటాడు. కాని శివుడు నిశ్శబ్దంగా ఉంటాడు. ఇంద్రుడు కోపంతో తన వజ్రాయుధాన్ని పైకి ఎత్తి ఆ సన్యాసిని చంపాలనుకుంటాడు. అందుకు శివుడికి కోపం వచ్చి ఎంతటి ఇంద్రుడు అయినా ధ్యానం చేస్తున్న ఒక సన్యాసిని ఎలా చంపగలడు అని కోపంతో మూడో కన్నుని తెరుస్తాడు. అప్పుడు ఆ కంటి నుంచి మహా అగ్నిశక్తి బయటికి వస్తుంది. అప్పుడు ఇంద్రుడు వెంటనే క్షమించండి పరమేశ్వర, నేను చేసినది తప్పే, మీరు దయచేసి శాంతించండి అని కోరుతాడు. శివుడు దయతో అగ్నిశక్తిని సముద్రం వైపు మళ్లించాడు. అది సముద్రంలోకి చేరి అందులో నుంచి జలంధరుడు అనే శక్తివంతమైన రాక్షసుడు జన్మించాడు. అతను శివుని సమాన శక్తి కలిగినవాడే. కాని ఆ శక్తిని ధర్మానికి విరుద్ధంగా వాడారు. దేవతలపై దాడులు చేశాడు. ఇంద్రుడిని ఓడించాడు. రాక్షసునికి రాజుగా నిలిచాడు. ధర్మానికి విరుద్ధంగా వెళుతున్న ఈ జలంధరుడిని ఆపమని దేవతలందరూ కోరారు. ఇది విని కోపం వచ్చిన శివుడు తన తేజంతో పుట్టినవాడు.